అందరూ ఎలా ఉన్నారు? Padma foods and blogs అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు నాటుకోడి కూర పక్కా రాయలసీమ స్టైల్లో ప్రిపేర్ చేస్తున్నాము. సింపుల్గా, ఎక్కువ మసాలాలు లేకుండా వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ముందుగా ఆయిల్ పెట్టుకొని ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ. ఈరోజు కేజీ నాటుకోడి కూర చేస్తున్నాను. ముందుగా చికెన్ని ఉప్పు, పసుపు, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు వేసి ఇలా నీరంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి. అంటే నీరు వేయకూడదు, దాంట్లో ఉన్న నీరంతా ఎగిరిపోయేంత వరకు నాటుకోడిని పక్కన ఉడకపెట్టి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ నీరంతా ఇరిగిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. ఇలా పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి ఉడికించడం వల్ల ముక్క టేస్ట్గా ఉంటుంది, మనకి తొందరగా ఉడుకుతుంది. పిల్లలు కానీ ఇష్టంగా తింటారు. ఎందుకంటే వాళ్ళకు ఇప్పుడు బాయిలర్ కోడే ఇష్టపడుతున్నారు కాబట్టి ఇలా నాటుకోడిని ఇలా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఉడికించుకొని మనము దీన్ని ఫ్రైగా అయినా చేసుకోవచ్చు, కూరగా చేసుకోవచ్చు, ఏ విధానంగా అయినా బిర్యానీ కానీ నాటుకోడి దమ్ బిర్యానీ కానీ ఇలాగే చేసుకోవచ్చు అనమాట. ఇలా ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న దాన్ని ఎన్ని విధాలుగా అయినా చేసుకోవచ్చు. తర్వాత ఉల్లిపాయ వేసి కొంచెము వేగిన తర్వాత ఒకటే ఒకటి టమాటా వేయాలి. టమాటాలు ఎక్కువ వేసుకోకూడదు. టమాటా ఎక్కువ వేయడం వల్ల కూర ఫ్లేవరు పోతుందన్నమాట, మరి పులుపు వస్తుంది. ఒక టమాటా, ఒక్క ఉల్లిపాయ, అంటే ఇందులో ఒక ఉల్లిపాయ, ఉడికేటప్పుడు ఒక ఉల్లిపాయ, ఇంతకంటే ఎక్కువ ఉల్లిపాయలు ఎక్కువ మసాలాలు వేస్తే ఇది టేస్ట్ బాగుండదనమాట. ఇది మేమైతే ఇలాగే చేస్తాము. మీరు కానీ ఇది ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎగటు కొట్టకుండా నాటుకోడి కూర తినాలని ఇష్టంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి ముద్ద వేయాలన్నమాట. కేజీ కాబట్టి 2 టేబుల్ స్పూన్లు, అదే హాఫ్ కిలో అనుకో 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. అప్పుడు కానీ మనకు 2 భాగాలు చిన్నుల్లిపాయలు అయితే ఒక భాగము అల్లం వేయండి. రెండు సమంగా వేస్తే ఫ్లేవరు బాగుండదు. చిన్నుల్లిపాయ ఎక్కువ వేయడం వల్ల ఇలా నాన్ వెజ్ ఐటెంలో చాలా బాగుంటుందన్నమాట. అల్లము ఒక భాగం వేసుకోండి, 2 భాగాలు చిన్నుల్లిపాయ వేసుకొని మిక్సీ పట్టుకోండి ఎప్పటికైనా. తర్వాత ఇందులోకే ఇది ధనియాల పొడి అనమాట. ఇందులోకి ఏమీ లేదు, ఇందులో ఎక్కువ మసాలాలు కానీ వేయాల్సిన పని లేదు. అంటే ధనియాల పొడి వేసాం కదా, అందులోకి ఒక 2 ఇంచుల చెక్క, ఒక 4 లవంగాలు, ఒక్క ఇలాచి, కొంచెము ధనియాలు కానీ ఒక 3 టేబుల్ స్పూన్లు ఉంటాయి అంతే. ఈ మూడు కలిపేసి మిక్సీ పట్టేసుకొని ఇట్లా ఆయిల్లో వేసుకుంటే వేగిపోతుంది అనమాట. లేదు మనకు మెదగవు అనుకుంటే ముందుగానే లైట్గా వేపాలి. ధనియాలు ఎక్కువగా వేపితే కూర టేస్ట్ బాగుండదు. లైట్గా పెన్నం మీద వేపుకొని మిక్సీ పట్టి పెట్టుకుంటే ఇలా నాన్ వెజ్ ఐటెంలోకి చాలా బాగుంటుంది. ఎక్కువ గరం మసాలాలు ఇవంతా లేకుండా అనమాట. ఇవి పాత రోజుల్లో అమ్మమ్మల కాలము అటు ఇవి ఇలాగే చేసుకునే వాళ్ళు, ఎక్కువ మసాలాలు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇంత తక్కువ మసాలాతో ఇది ఏం కూర అని అనుకోవద్దండి, కానీ ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. దీనికి ఇంకింతే మసాలా అనమాట. కొంచెం ఆయిల్లో వేసేసి ధనియాల పొడి, కారం మీరు తగినంత వేసుకోండి. ఎందుకంటే చికెన్ ఉడికేటప్పుడు కొంచెం పచ్చిమిరపకాయలు వేసాం కదా, అందుకు కారము తగినంత వేసుకోవాలి. నాటుకోడిలోకి కొంచెము కారం వేస్తేనే బాగుంటుంది, నాన్ వెజ్ ఐటెం కాబట్టి. ఇది కాసేపు సిమ్లోనే పెట్టేసి వేపుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం ఉడికించిన చికెన్ ఉంది కదా, మొత్తము వేసేయాలి. వేసేసి కాసేపు తిప్పుకోవాలి. ఎక్కువగా అవసరం లేదు. కాకపోతే నాటుకోడికి కొంచెము వాటర్ ఎక్కువగానే పడుతుందన్నమాట. ఎందుకంటే ఇది నీళ్లు ఎక్కువగా ఉంటేనే ఈ కూర టేస్ట్ బాగుంటుంది. అందుకనేసి మనకు దీన్ని ఒక 5 నిమిషాలు ఇలా తిప్పేసుకొని ఒకసారి మూత పెట్టేసి తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇలా ముదురు కోడి అయినా కానీ, కొంచెం కోళ్ళు కొంచెం ముదురుగా ఉంటాయి కదా, అవైనా కానీ ఇలా చేసుకోవడం వల్ల బాగా ఉడుకుతాయన్నమాట. ఇప్పుడు ముక్క మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఇంకా ఏం వేసేది లేదు. ఇది ఒక 10 నిమిషాల సేపు మనము ముక్కను బట్టి ఉడికించుకోవాలి. ఎందుకంటే ముక్కకొక్కటి కారం పడితే సరిపోయిద్ది. ఇంకా తర్వాత కొంచెం లైట్గా కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. ఇది ప్రాసెస్ చాలా సింపుల్, వంట రాని వాళ్ళు కానీ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. దీని కాంబినేషను రాగి సంగటి చాలా బాగుంటుంది. ఇందులోకి జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెలు, అలాగే పలావ్ అని మాకు ఎక్కువ శాతము చేస్తారు. అందులో కానీ ఏమి వేయరు, కొంచెం నెయ్యి వేసేసి ధనియాల పొడి, చిన్నుల్లిపాయ పేస్ట్ వేస్తారు, పసుపు వేసేసి బిర్యానీ చేస్తారు. ఈ కూరలోకి ఆ అన్నము చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో మీకు ఆ రైస్ చేసి చూపిస్తాను. మేము ప్రతిసారి ఇలా నాటుకోడి చేసుకున్నప్పుడు ఆ రైస్ చేసుకుంటాము, చాలా బాగుంటుంది. సింపుల్గా అనమాట. ఆ రైస్ కానీ అంతే చేస్తారు.
దానివల్ల దీనికి కాంబినేషను మనం ఎంత తిన్నా వెగుటు అనుకోకుండా గ్యాస్ లేకుండా అసలు చాలా బాగుంటుంది. ఈ మెథడ్లో మీరు కానీ ట్రై చేయండి. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ట్రై చేసి కామెంట్స్ కానీ చెప్పండి ఎలా వచ్చింది అనేసి. ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకోండి, సాల్ట్ ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే, ఎందుకంటే మళ్ళీ మనం కూరంతా అయిపోయిన తర్వాత బాగుండదనమాట. ఇప్పుడు వాటర్ వేసుకున్నప్పుడే మీరు చెక్ చేసుకొని వేసుకోండి ఉప్పు, ఎందుకంటే మనం ముక్కల్లో ఉప్పు వేసాము. అప్పుడు లైట్గా వేసుకుంటే ఇప్పుడు గ్రేవీలో కొంచెం వేసుకోండి, ఎందుకంటే బ్యాలెన్స్ అవుతుంది. అది ఒకేసారి ముక్కకు కానీ ఎక్కువ వేసుకున్నారనుకో అప్పుడు ముక్క ఉప్పగా అయిపోతుంది, వాటరు అంతా సప్పగా అయిపోతుంది. అందుకు ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ అందులోకి వేసినా ఒక స్పూన్ ఇక్కడ వేసుకుంటే అప్పుడు కరెక్ట్గా అయిపోతుంది అనమాట. ఆ మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు నూనెంతా పైకి వస్తుంది, రెడీ అయిపోయింది. లైట్గా కొత్తిమీర చల్లేసి దించేసుకోవడమే. ఇందులోకి ఎటువంటి కొబ్బరి కానీ మనకు జీడిపప్పు అని కానీ ఇవన్నీ ఏ మసాలాలు ఎటువంటివి లేకుండా లైట్ మసాలాలతో చేసాము. ఇది అందరూ ఇష్టపడతారు. ట్రై చేసి చూడండి. ఇదే విధానంగా మనం బాయిలర్ కోడి కానీ ట్రై చేయొచ్చు, అది కానీ బాగానే ఉంటుంది. నాటుకోడి మాత్రం ఎక్కువ మసాలాలు లేకుండా ఇలాగే చేసుకోవాలి. అప్పుడే నాటుకోడి ఫ్లేవర్ అనేది మనకు పూర్తిగా తెలుస్తుందన్నమాట. ఇప్పుడు మీకు గ్రేవీ కానీ మీకు తేడా తెలియదు అనమాట, అంటే అంత బాగుంటుంది. ఇదిగోండి పలావ్ రైసు, నాటుకోడి చికెను, ఇది వెరీ వెరీ టేస్ట్. అందరూ ఇంతవరకు చూసినందుకు thanks. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.